బ్రహ్మకమలం మొక్క వాస్తుశాస్త్ర ప్రకారం ఏం చెప్తుంది, అవన్నీ ప్రాముఖ్యత ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సంస్కృతి ప్రకారం బ్రహ్మకమలం మొక్కను పవిత్రంగా భావిస్తాం. ముఖ్యంగా కేదార్నాథ్, బద్రీనాథ్ మరియు తుంగనాథ్ వంటి పవిత్ర దేవాలయాల్లో శివుని పూజించటానికి ఈ పువ్వును విస్తృతంగా ఉపయోగిస్తారు. బ్రహ్మకమలం బ్రహ్మదేవుని పేరు పెట్టబడింది. ఈ పువ్వును శివునికి సమర్పించటం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయని కొందరి నమ్మకం. పువ్వు వికసించినప్పుడు కోరిక కోరుకుంటే అది తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందట. అంతేకాకుండా వాస్తుశాస్త్ర ప్రకారం బ్రహ్మకమలం మొక్క ఆనందాన్ని, అదృష్టాన్ని మరియు శ్రేయస్సుని ఆకర్షిస్తూ మరియు ఒక వ్యక్తి జీవితంలో మానసిక సమతుల్యతను కూడా కాపాడుతుంది. అంతేకాకుండా దుష్టశక్తుల నుండి యజమానిని రక్షించే శక్తి పుష్పానికి ఉందట. వాస్తు నియమాల ప్రకారం బ్రహ్మకమలాన్ని బహుమతిగా కొనకూడదు, అమ్మకూడదు అంటున్నారు వాస్తు శాస్త్రజ్ఞులు. హిందూ పురాణాలలో గణేశుడి శరీరంపై ఏనుగు తలను ఉంచటంలో శివుడికి సహాయపడటానికి బ్రహ్మదేవుడు బ్రహ్మకమలంని సృష్టించాడని చెప్తున్నారు. పువ్వు తన రేకుల నుండి అమృత అనే పిలువబడే జీవిత అమృతత్వాన్ని శరీరంపై పడవేసి దానిని జీవం పోస్తుందని నమ్ముతున్నారు. అదనంగా సంజీవని అని పిలువబడే మూలిక సహాయంతో లక్ష్మణుడు పునర్జీవనం పొందినప్పుడు దేవతలు ఆనందంతో స్వర్గం నుండి బ్రహ్మకమలం పుష్పాన్ని కురిపించారని నమ్ముతారు. ఫలితంగా పువ్వు భూమిపై పడిపోయి మరియు పూల లోయలో పాతుకుపోయిందంట. ఈ బ్రహ్మకమలం పుష్పించే కాల సమయము వర్షాకాలములో పూలు పూస్తుంది. ఇది జూలై మరియు సెప్టెంబర్ మధ్య ఉండే ప్రాంతాల్లో ఉంటుందంట. ఈ పువ్వు ఖచ్చితమైన పుష్పించే సమయము నిర్దిష్ట ప్రదేశం మరియు ఎత్తుపై ఆధారపడి ఉంటుందట. ఇది అరుదైన మరి పవిత్రమైన పువ్వు. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వికసిస్తుంది. రాత్రిపూట మాత్రమే ఇది పువ్వు పూస్తుంది. బ్రహ్మకమలం మొగ్గను వికసించడానికి సుమారు రెండు మూడు వారాలు అవసరం. ఆ సమయంలో మొక్క ఫాస్ఫేట్ అధికంగా ఉండే ఎరువులను అందుకుంటుందట. ఇది పూల ఉత్పత్తికి చాలా సహాయపడుతుంది. ఈ మొక్క హిమాలయ ప్రాంతాల్లో కనిపించే అరుదైన మరియు అత్యంత గౌరవనీయమైన జాతి మొక్క. పుష్పం ముఖ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంది మరియు హిందూ మతంలో కూడా పవిత్రంగా మనం పరిగణిస్తున్నాం ఈ పువ్వుని.
ఎంతో అరుదుగా పూసి రాత్రిళ్ళు మాత్రమే పూస్తున్న ఈ అద్భుతమైన ఈ పువ్వుని తప్పకుండా ప్రతి ఇంట మనము ఆకుని నాటి అందరూ కూడా ఆనందంగా ఆ పువ్వు యొక్క దేవుడికి సమర్పించి మన కోరికలు కోరుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి.